Alluri ఏజెన్సీలో లోయలోకి ఓ బొలెరో వాహనం అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లింది. ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో జరిగిన ఈ ప్రమాదం వివరాలు ఇలా ఉన్నాయి. ఒరిస్సా రాష్ట్రం కోరాపుట్ జిల్లా బొడ్డువలస సంతమామిడి బొడ్డుగూడ కొదవలస గ్రామానికి చెందిన వ్యవసాయ కూలీ పనుల నిమిత్తం తెలంగాణలో పనుల కోసం బొలెరో పికప్ వాహనంలో వెళ్తుండగా పాడేరు ఘాట్ కోమాలమ్మ పనుకు వద్ద రెండో కార్నర్లో అదుపు తప్పి ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో లోయలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో వాహనంలో ప్రయాణం చేస్తున్న సుమారుగా పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే స్థానికులు వన్ జీరో ఎయిట్ సహాయంతో, స్థానిక కొన్ని వాహనాల సాయంతో క్షతగాత్రులను మాడుగుల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే తీవ్ర గాయాలైన కొంతమందిని వన్ జీరో ఎయిట్ సహాయంతో మెరుగైన వైద్యం కోసం అనకాపల్లికి ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. వీరంతా వలస కూలీలుగా గుర్తించారు.